Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి చాలా అంటే చాలా ఈజీగా ఐదే ఐదు నిమిషాలలో సింపుల్గా మన దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ పంజాబీ డ్రెస్ని బేస్ చేసుకుని పంజాబీ డ్రెస్ని ఐదు నిమిషాల్లో ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను విత్ లైనింగ్ తోటి. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, ఈజీగా ఎలా కుట్టాలి అనేది. ఇది వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇప్పుడు వస్తున్న రెడీ డ్రెస్ మెటీరియల్స్ ఏంటి అని అంటే మనకి జాయింట్ చేసి వచ్చేస్తున్నాయి, అంటే ఫ్రంట్ సపరేట్ బ్యాక్ సపరేట్గా స్టిచ్ చేసేసి వస్తున్నాయి కదా. మనం ఏంటంటే వీటిని ఆ కుట్టు అనేది తీసేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ సపరేట్ బ్యాక్ సపరేట్గా కట్ చేసుకోవడానికి. లేదనుకోండి మీరు అలా స్టిచ్ని అలా పెట్టేసి కట్ చేసుకుంటే క్లాత్ వేస్ట్ అయిపోయి చేతులకి క్లాత్ సరిపోదన్నమాట. ఓకే, ఇలా మనం కుట్టు అయితే తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫస్ట్ మనం లైనింగ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూస్తున్నాము. ఇక్కడ వచ్చేసి నేను డ్రెస్ మెటీరియల్ కదండి, రెండున్నర మీటర్ల కాటన్ లైనింగ్ అయితే తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. మనం లైనింగ్ కొన్నప్పుడు ఎలా అయితే నిలువు మడత మీద ఉంటుందో అదే మడత మీద మనం ఇలా డబల్ వేయాలన్నమాట ఫోల్డింగ్. ఇక్కడ ఏంటంటే నేను రెండున్నర మీటర్ల లైనింగ్ అనేది తీసుకున్నానండి, కాటన్ లైనింగ్. మనము చేతులకి లైనింగ్ వద్దు అనుకుంటే రెండు మీటర్ల లైనింగ్ సరిపోతుంది. చేతులకు కూడా లైనింగ్ వేయాలి అంటే రెండున్నర మీటర్లు తీసుకోవాలి. ఇది ఫోల్డింగ్ సైడ్ అనమాట. రెండున్నర మీటర్లు మనకు లెంతీగా ఉంటుంది కదా, దానిని సగానికి ఫోల్డ్ చేశాను. ఇది ఓపెన్ సైడ్, మీకు ముందు చూపించింది ఫోల్డింగ్ సైడ్ అనమాట. మనకి క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్స్ రెండు మన వైపుకు ఉండాలి, ఈ ఓపెన్స్ వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండాలి. ఇవి ఫోర్ లేయర్స్గా ఉంటాయి. ఓకే, ఫస్ట్ అయితే మనం ఈ క్లాత్ ఏదైతే ఓపెన్స్ ఉన్నాయో ఎడ్జెస్ ఇక్కడ స్ట్రైట్గా ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి, ఎడ్జెస్ మనకి ఈవెన్గా రావడానికి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం లెంత్ అనేది మార్కింగ్ వచ్చేలా చూసుకోవాలి. మనం ఏంటంటే ఇక్కడ టేప్తో పని లేకుండా మీకు డైరెక్ట్ సింపుల్ మెథడ్ చూపిస్తున్నానండి. టైలరింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, ఈ కటింగ్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మన ఏదైతే మన ఓల్డ్ డ్రెస్ ఉంటుందో ఆది డ్రెస్, దీనిని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ కింద లైన్ డ్రా చేసుకున్నాం కదా చూడండి. అలాగే ఫోల్డ్ చేసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్ ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి, డ్రెస్ ఫోల్డింగ్ కూడా మన వైపుకు ఉండాలి. ఇక్కడ మనం కింది వైపున లైన్ ఏదైతే లైన్ డ్రా చేసుకున్నామో లైనింగ్ క్లాత్ పైన, ఆ లైన్కి ఒక రెండు మూడు ఇంచులు మన మెజర్మెంట్ టాప్ అనేది కిందకు ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ ఒరిజినల్ ఏదైతే మనం ఇక్కడ డ్రెస్ పెట్టామో అది డ్రెస్ ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకున్నప్పుడు ఆది డ్రెస్ లెంత్ ఉండాలి, లైనింగ్ క్లాత్ వచ్చేసి ఆది డ్రెస్ కన్నా తక్కువ లెంత్ ఉండాలి. అర్థమైంది కదా? ఫోల్డింగ్స్ ఒకసారి చూసుకోండి. బిగినర్స్ అయితే ఖచ్చితంగా ఫోల్డింగ్స్ చూసుకోండి. ఓపెన్ సైడ్ కట్ చేసుకుంటే మీకు నాలుగు ముక్కలు విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట, అలా రాకూడదు.
ఈ విధంగా ఆది టాప్ని నీట్గా మనం సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు యాజ్ టీజ్ సింపుల్గా మనము ఈ డ్రెస్ ఎలా అయితే ఉందో అలానే దాని చుట్టూ మార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ షోల్డర్ ఏదైతే ఉందో దీన్ని కరెక్ట్గా నెక్ పాయింట్ అనేది లాగి పట్టినట్టుగా చేసుకోవాలి. లెంత్ మనకు ఆది డ్రెస్ ఎక్కడికైతే పైన షోల్డర్ ఉంటుందో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మనం మార్క్ చేసుకుంటే మీకు ఆ లైన్ అనేది సారీ లెంత్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ని ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకోండి, పాకుపోయినట్లుగా అట్లా పెట్టొద్దు, స్ట్రైట్గా పెట్టాలి. ఇప్పుడు మనకి ఇక్కడికి నెక్ ఉంది కదా, దీనికి ఒక పావించు మన వైపుకి ఎక్స్ట్రాగా మార్క్ చేయాలి. కుట్టేసరికి కరెక్ట్గా మనకి నెక్ పాయింట్ దగ్గరకు వస్తుంది అనమాట. సైడ్ షోల్డర్ వెడల్పు ఉంటుంది కదా, చెయ్యి జాయింట్ చేసిన ఈ జాయింట్, దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి, ఎందుకంటే కుట్లు కోసం కావాలి కాబట్టి. తర్వాత ఈ చంక రౌండ్ ఈ డౌన్ ఎలా అయితే ఉందో దానికి ఒక పావించు పై వైపుకి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోండి. ఓకే, ఇలా. అలాగే లూజ్ అండి. ఇప్పుడు లూజ్ వచ్చేసి మన డ్రెస్ ఈ చంక పాయింట్ దగ్గర ఎంతైతే లూజ్ ఉంటుందో దానికి మీరు ఒక హాఫ్ ఇంచ్ లూజ్ అనేది యాడ్ చేయాలి, ఎందుకంటే మనం ఇక్కడ డైరెక్ట్ కొలత డ్రెస్తో పెడుతున్నాం కాబట్టి మనకి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టాలి. మనకి డ్రెస్కి కట్స్ పాయింట్ ఉంటుంది కదా, దాన్ని హిప్ లూజ్ అంటాము, అక్కడ కూడా ఒక మార్క్ పెట్టేసుకున్నాము. తర్వాత ఈ డ్రెస్ ఏ షేప్లో ఉందో అదే షేప్లో ఎగ్జాక్ట్గా మార్క్ చేస్తున్నాము. మన ఆది డ్రెస్ కన్నా ఒక పావించు లూజ్ పెట్టి చేసుకోవాలండి ఎప్పుడు కూడా మనము డ్రెస్ని బట్టి చేస్తున్నప్పుడు. నెక్ డీప్లు అవి నేను టేప్తో పెట్టేస్తాను, మీరు కూడా అలా పెట్టుకోవచ్చు. లేదా మీరు ఇక్కడ ఇది ఎలా అయితే ఉందో యాస్టీజ్ అలా పెట్టుకోవాలి అనుకుంటే అక్కడ ఉన్న నెక్ కన్నా ఒక పావించు పైకి అట్లా పెడితే సరిపోతుంది. చంక రౌండ్ దగ్గర కూడా నేను మార్క్ చేసుకుంటున్నాను. పైన కుట్టు ఎక్కడైతే ఉందో కరెక్ట్గా అక్కడ నొక్కి పట్టి కొంచెం పైకి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా మనము ఈ చంక లూజు ఇక్కడ వచ్చేసరికి టేప్ తోటి అయితే ఒకటిన్నర ఇంచు పెట్టేసుకోండి. నేను జస్ట్ లైట్గా ఇలా ఉజ్జాయింపుగా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే హిప్ లూజ్ మార్కింగ్ ఉంది కదా మనకి, హిప్ లూజ్ అంటే కట్స్ పాయింట్ దగ్గర ఒక వన్ ఇంచు మాత్రమే పెట్టుకోవాలండి. పైన మనం ఒకటిన్నర అట్లా ఎక్కువ పెట్టాం కదా అని ఇక్కడ పెట్టకూడదు, కట్స్ నీట్గా రావన్నమాట. జస్ట్ ఒక వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది మనకి ఫోల్డింగ్ చేసుకోవడానికి మాత్రమే ఆ వన్ ఇంచ్ కూడా. ఓకే, ఇంతే. చూడండి ఇప్పుడు మనకి పైన షోల్డర్ విడ్త్ మార్కింగ్ ఇలా చంక లూజ్ మార్కింగ్ దగ్గరికి ఇలా ఒక లైన్ కలిపేసుకున్నాం అనుకోండి, మనం చంక రౌండ్ షేప్ ఈజీగా చేసుకోవచ్చు. మనం ఎలాగో చంక రౌండ్ దగ్గర కూడా డాట్ పెట్టుకున్నాం కదా, దానిని బట్టి ఈ విధంగా ఆర్మ్ హోల్ షేప్ ఇస్తే సరిపోతుందండి. చాలా ఈజీ. మీకు అసలు టైలరింగ్ రాకపోయినా కూడా ఇలా మీరు ట్రై చేయొచ్చు. వేస్ట్ క్లాత్ల పైన అయినా ట్రై చేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది ఒకటి రెండు కుట్టారంటే. ఇప్పుడు పైన షోల్డర్ లైన్ దగ్గర నుంచి నెక్ డీప్ మార్క్ చేస్తున్నానండి. ఫ్రంట్ నెక్ డీప్ అయితే ఏడు ఇంచులు పెట్టాను, బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచులు పెట్టాను. ఫ్రంట్ నెక్ కాస్త చిన్నదిగా కావాలనుకుంటే ఆరు లేదా ఆరున్నర ఇంచులు పెట్టుకోవచ్చు, మీ చాయిస్ అనమాట. నెక్లు అనేటివి మీకు నచ్చినంత పెట్టుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మీకు కావాల్సిన నెక్ షేప్ కూడా డ్రా చేసుకోండి. నేను ఏంటంటే ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండ్ నెక్కే ఇచ్చేస్తున్నాను. అలాగే ఈ చంక ఆర్మ్ హోల్ ఉంది కదా, కొంచెం లోతు కూడా డ్రా చేస్తున్నామండి ఒకేసారి, మళ్ళీ విడివిడిగా చేయకుండా ఫ్రంట్ బ్యాక్ కూడా మీకు ఒకేసారి వచ్చేలాగా మార్కింగ్ పెట్టేశాను. ఇప్పుడు కట్ చేసుకునేటప్పుడు మనకి ఫస్ట్ ఈ చిన్నగా ఉన్న నెక్, అలాగే ఆర్మ్ హోల్ పెద్దగా ఉన్న ఆర్మ్ హోల్ ఏదైతే ఉందో దానిని కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇందులో మళ్ళీ ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేయాలి కాబట్టి. చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ చిన్నగా ఏదైతే మనకి ఫ్రంట్ నెక్ ఉందో అక్కడ నుంచి స్టార్ట్ చేశాను. తర్వాత షోల్డర్ కట్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ డ్రా చేసాం కదా ఆర్మ్ హోల్, లోతు తీసింది కాకుండా ఫస్ట్ డ్రా చేసుకున్న ఆర్మ్ హోల్ని కట్ చేసుకుని ఈ సైడ్ అంతా కూడా కట్ చేయాలి. సైడ్ అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత ఈ కింద ఎక్సెస్ ఏదైతే ఉందో దీనిని కూడా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనము ఈ కట్స్ మార్కింగ్ దగ్గర ఒక చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉండడం కోసము. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీని నుంచి ఫ్రంట్ బ్యాక్ వేరువేరుగా చెయ్యాలి. ఇప్పుడు ఒక లేయర్ని ఇలా పక్కకు పెట్టేసుకోండి. ఇందులో మనము ఫ్రంట్ పార్ట్ అనుకున్నాం అనుకోండి, ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఆర్మ్ హోల్లో తీసేయాలన్నమాట. ఒకవేళ ఈ పీస్ని బ్యాక్ పార్ట్ ఉంచుకుంటే బ్యాక్ పార్ట్ డీప్ తీయాలి. ఇప్పుడు నేను ఇది ఫ్రంట్ కాబట్టి ఫ్రంట్ లోతు డ్రా చేసుకున్నాం కదా, అది కట్ చేశాను అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎలాగో చిన్న నెక్ మార్క్ చేసుకున్నాం కదా, అది కట్ చేసుకున్నాం కాబట్టి నెక్ డీప్ నేను చేయక్కర్లేదు. ఇప్పుడు రెండవ పీస్కి వచ్చేసరికి బ్యాక్ నెక్ డీప్ చేయాలి. మనం ముందు ఇక్కడ తొమ్మిది ఇంచుల దగ్గరికి మార్క్ పెట్టుకున్నాం చూడండి, బ్యాక్ నెక్ డీప్ సేమ్ అదే ప్లేస్లో మార్క్ చేసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నానండి, ఇంకేమీ లేదు. ఇంతే మనకు ఒకే కటింగ్లో ఎటొచ్చి ఆ నెక్లు కొంచెం వేరువేరుగా కట్ చేసుకుంటే ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ కూడా తీసేస్తామన్నమాట పంజాబీ డ్రెస్లో. ఓకే, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. డ్రెస్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ అండి ఇది. దీనిలో ఇప్పుడు మనం హ్యాండ్స్ తీసుకుంటాము. టూ మీటర్స్ క్లాత్ తీసుకుంటే మనకి హ్యాండ్స్ రావండి లైనింగ్లో. టూ అండ్ హాఫ్ తీసుకుంటేనే హ్యాండ్స్ కోసం అన్నట్టు ఈ క్లాత్ మిగులుతుంది అనమాట. ఓకే, ఇది నాలుగు మడతల మీదే ఉంది కదా క్లాత్, చూడండి పైది ఒక ఫోల్డింగు కింద ఒక ఫోల్డింగు కాబట్టి మళ్ళీ మనం ఎక్స్ట్రాగా ఏం ఫోల్డ్ చేయక్కర్లేదు. సేమ్ మనము టాప్ కట్ చేసినప్పుడు ఉన్న ఫోల్డింగ్నే ఉంచేసుకుని కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ లైన్ ఇచ్చేసానండి. ఇప్పుడు మన ఆది డ్రెస్కున్న హ్యాండ్ని డైరెక్ట్గా పెట్టేసుకోవడమే. అలాగే ఇప్పుడు ఏంటంటే క్లాత్ యొక్క ఫోల్డింగ్ హ్యాండ్ యొక్క ఫోల్డింగ్ రెండు మన వైపుకే ఉండాలి. సెకండ్ లైన్ పైన హ్యాండ్ లూజ్ వచ్చేలాగా ప్లేస్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ హ్యాండ్ ఫోల్డింగ్ ఇలా స్ట్రైట్గా లాగినట్లుగా పట్టుకుని కరెక్ట్గా చూసుకుంటే మీకు ఆ హ్యాండ్ షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లెంత్ ఎంతైతే ఉందో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్కి ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి మార్క్ చేసుకోవాలి.
తర్వాత ఈ చంక్ ఉంది కదా, ఈ చంక లూజ్కి కొంచెం పైకి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ అయితే ఏదైతే ఉందో దానికి కొంచెం లూజ్గా పెట్టమన్నారు కాబట్టి కొంచెం లూజ్ యాడ్ చేశానండి. తర్వాత స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇంతే. ఈ హ్యాండ్ని అయితే తీసేసి ఇప్పుడు ఇక్కడ నుంచి మనం హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇలా నేను చూపించిన విధంగా షేప్ వచ్చేలాగా డ్రా చేయాలి. బిగినర్స్ అసలు టైలరింగ్ రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ కర్వ్స్ అనేటివి ప్రాక్టీస్ చేస్తేనే మంచిగా వస్తుందండి. ఓకే, కింద యాక్సెస్ అంతా కూడా కట్ చేస్తున్నాను. ఈ హ్యాండ్కి ఫోల్డింగ్ దగ్గర కట్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. చూడండి, మీకు హ్యాండ్ ఏ షేప్లో వచ్చిందో కూడా ఒకసారి చూపిస్తాను. ఈ షేప్లో రావాలన్నమాట హ్యాండ్. ఓకే, ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి. ఒరిజినల్ క్లాత్ ఇది బ్యాక్ పార్ట్కి అనమాట. మనం స్టార్టింగ్లో కుట్టు తీసేసాం కదా మెటీరియల్ని, అది ఒరిజినల్ క్లాత్. బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ క్లాత్ అనమాట. ఫ్రంట్ డిజైన్ వచ్చింది. మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం ఫోల్డ్ చేయకూడదు లైనింగ్ని ఫోల్డ్ చేసినట్టుగా. ఎందుకంటే మొత్తం ఫోల్డ్ చేస్తామనుకోండి చివరన సన్నగా వస్తాయన్నమాట పీసులు. అప్పుడు మనకి హ్యాండ్స్కి క్లాత్ సరిపోదు అన్నట్టు. ఈ ఫోల్డింగ్ సరిపోయేలాగా ఎంత కట్ చేసుకోవాలి అని అంటే, మీరు ముందు లైనింగ్ కట్ చేసుకుని ఉంచారు కదా, ఆ లైనింగ్ చివర ఎంతైతే వెడల్పు ఉంటుందో, పై వైపు షోల్డర్ వైపున కాకుండా కింద గేర్ ఎంత వెడల్పు ఉంటుందో ఆ వెడల్పు వచ్చేలాగా మనం మెయిన్ క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. దీనిపైన ఒరిజినల్ క్లాత్ని కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఒరిజినల్ క్లాత్కి బాటమ్ పార్ట్లో ఒక బార్డర్ లాగా వచ్చిందండి. కాబట్టి కింద దీనికి సపరేట్గా ఫోల్డ్ చేసి కుట్టాల్సిన పని లేదు, కుడితే డిజైన్ అంతా పోతుందన్నమాట. దీనికి ఫోల్డ్ చేసి కుట్టే పని ఉండదు కాబట్టి ఎగ్జాక్ట్ దీని లెంత్కి మనం తీసుకోవాలి. బట్ బ్యాక్ పార్ట్ వచ్చేసరికి వెనకాల ఫోల్డ్ చేసి కుడతామన్నమాట, చివరన ఫినిషింగ్ లేదు కాబట్టి. అందుకోసం మనకి ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ లెంత్ కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టేసి ఆ వేస్ట్గా కొంచెం మంచిగా లేని క్లాత్ అంతా కట్ చేస్తున్నాను అనమాట. అర్థమైంది కదా మీకు? ఒకవేళ మీకు ఫ్రంట్ డిజైన్ రాలేదనుకోండి, బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా చివర అడ్జస్ట్ సమానంగా పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రంట్ కోసం మనం తీసుకున్న క్లాత్ కూడా ఒక ఫోల్డింగ్ చేసి ఈ విధంగా పెట్టేశాను. ఇప్పుడు దీనిపైన డైరెక్ట్గా మనం ముందు కట్ చేసుకున్నటువంటి లైనింగ్ పెట్టేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం లెంత్ చూసుకోవాలి కదా, ఎందుకంటే ఈ టాప్ మనం మెజర్మెంట్కి తీసుకున్న టాప్ లెంత్ ఎంతైతే ఉందో ఒరిజినల్ క్లాత్ మనకి అంతే లెంత్ రావాలి. కాబట్టి ఈ లెంత్ ఏదైతే ఉందో కరెక్ట్గా చూడండి ఒక్కసారి.
ఈ చివరకు వచ్చేసరికి కింద ఈ ఎడ్జ్ ఎక్కడికైతే ఉంటుందో కరెక్ట్గా ఆ ఎడ్జ్ మీదకి మెజర్మెంట్ టాప్ని తీసుకొచ్చేయాలన్నమాట. కరెక్ట్ లెంత్ ఇది. ఓకే, ఇలా తీసుకొచ్చిన తర్వాత ఈ పై వైపున టాప్ ఎంతైతే లెంత్ ఉంటుందో ఈ లెంత్కి ఒక హాఫ్ ఇంచ్ లేదా వన్ ఇంచు ఎక్స్ట్రా ఉండాలన్నమాట. ఇలా కుట్టు కోసం కావాలి కాబట్టి లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ పైన మనం ముందు కట్ చేసుకున్నటువంటి లైనింగ్ని పెట్టేస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం ముందు కట్ చేసిన లైనింగ్ని తీసుకొచ్చేసి ఇప్పుడు మనం పైన ఇక్కడ మన ఆది డ్రెస్ తోటి ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా పై వైపున లెంత్ లైన్, ఆ లైన్ మీద కరెక్ట్గా ఈ లైనింగ్ని పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. లైనింగ్ని పెట్టేసి దాని చుట్టూ కట్ చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ క్లాత్ కన్నా చుట్టూ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా కట్ చేయకూడదు, లైనింగ్ క్లాత్ కన్నా తక్కువ అయితే అస్సలు కట్ చేయకూడదు. ఓకే, ఇలా ఓకే ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసేసుకున్నాము. ఇంతేనండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ డ్రెస్ కట్ చేసుకోగా మనకి బ్యాక్ పార్ట్లో మిగిలింది కదా క్లాత్, ఈ క్లాత్లో మనకి హ్యాండ్స్ వస్తాయన్నమాట. ఒక్కొక్కసారి చాలా తక్కువే మిగులుతుందండి ఈ క్లాత్, మెటీరియల్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది వస్తుంది. తక్కువ క్లాత్ ఉంటే షార్ట్ హ్యాండ్ పెట్టుకోవాలి, ఎక్కువ క్లాత్ ఉంటే మనకి కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి ఎల్బో అలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మనకి మిగిలిన క్లాత్ని ఒక ఫోల్డ్ చేశాను, దాన్ని మళ్ళీ ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుంటున్నాము. మనం ఎలాగో ముందుగా లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ క్లాత్ని బట్టి కట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు లైనింగ్ కట్ చేయకపోతే డైరెక్ట్గా ఒరిజినల్ క్లాత్ పైన మీరు హ్యాండ్ మెజర్మెంట్స్ లేదా అది టాప్ యొక్క హ్యాండ్ పెట్టేసైనా సరే హ్యాండ్ని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్, మెయిన్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒకే వైపుకి వచ్చేలా చూసుకుని లైనింగ్ పార్ట్ కన్నా చుట్టూ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకోవాలన్నమాట. ఇంతేనండి, ఈ టాప్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే చాలామంది ఐదు నిమిషాల్లో కటింగ్ అయిపోద్దని చెప్పేసి పదిహేను నిమిషాలు చేశారు వీడియో అని చాలామంది అంటారు కదా. ఇక్కడ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతిదీ చెప్తున్నాను కాబట్టి వీడియో అనేది ఎక్కువ వస్తుందండి. మీరు నేర్చుకుని ట్రై చేస్తే ఐదేంటి రెండు నిమిషాల్లోనే కట్ చేయొచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది cutting. Thanks for watching. Bye.